ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు కాచితివి. ఎబెనెజరే, ఎబెనెజరే, నా తోడువై నడచితివి. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతవరకు కాచితివి. ఎబెనెజరే, ఎబెనెజరే, నా తోడువై నడచితివి. ఎబెనెజరే స్తోత్రం, స్తోత్రం, కను పాపగా కాచితివి. స్తోత్రం, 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 కౌగిలిలో దాచితివి. స్తోత్రం.
తల్లిలా ఉంటారు. అయితే ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఇవన్నీ కాదు కానీ మహిమ మేఘం ఎక్కాలంటే దేవునిని పోలి నడుచుకొనుడి. చప్పట్లు కొట్టండి. దేవుని పోలిక, దేవుని పోలిక, యేసయ్య పోలిక ఎన్నెన్నో చెప్పొచ్చు, అనేకమైనవి ఉన్నాయి. ఎన్నని చెప్తాము. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి, సైన్యములకు అధిపతి యెహోవా, అలాగే స్వస్థపరిచేటువంటి దేవుడు, మేఘారూఢుడు, పెండ్లి కుమారుడు. ఎన్ని వేల ప్రియమైన మాటలు ఆయన గురించి చెప్పుకోవచ్చు. కానీ వాటన్నిటిలో దేవుని పోలికలో నాకు అత్యంత ప్రియమైనటువంటిది, అత్యంతగా నేను అభిమానించేటువంటి, ఇష్టపడేటువంటి పోలిక యెహోవా దయాళుడు. చెప్పండి అందరూ, యెహోవా దయాళుడు, దేవుడు దయగలవాడు. చప్పట్లు కొట్టండి అందరూనే, హల్లెలూయా. దయగలవాడు గనుకనే మనల్ని ఎంతవరకు దయతో భూమి మీద ఉంచాడు. లేకపోతే ఎప్పుడో మన ప్రయాణాలు, మన తిండ్లు, మన వేషాలు, మన శత్రువులు, మన తెగుళ్ళు, రెండు సంవత్సరాలు తెగులు వచ్చేసరికి దేవుడు నిన్ను నన్ను ఉంచాడు. చప్పట్లు కొడితే దేవుడు స్తుతించండి. ఆయన దయగలిగేవాడు, అర్హత లేదు మనకి. ఆయన మనపైన దయ చూపుట కొరకు మనకు అర్హత లేనప్పటికీ ఆ ప్రియ ప్రభు దయగలవాడు గనుక ఆ దయగల దేవుడే నిన్ను నన్ను ఎంతవరకు ఆరోగ్యవంతులుగా ఆయుష్నిచ్చి ఎవరిని అడుక్కొక్క లేకుండా మన బతుకు మనం బతికే విధంగా దీవించాడు. చేతులెత్తి దేవునికి వందనాలు చెప్పండి, హల్లెలూయా. మనమేమి ఆయన మాట వినలేదు. ఎద్దు తన కామాందును, గాడిద తన సొంత వాని దొడ్డు తెలుసుకొనును. నా ప్రియులైతే వివేచింపరు అని. ఆయనను ఎడల మనము భయభక్తులుగా లేనప్పటికీ, ఆయన ఎడల మనము నిర్లక్ష్య భావంతో ఉన్నప్పటికీ లోబడినల్లని ప్రజల కొరకు దినమెల్లా ఆయన చప్పట్లు కొట్టరే. ఆయన దయే నిన్ను నన్ను కాపాడింది. ఆయన దయగల దేవుడు. దేవుని పోలి నడుచుకునేడనగా దయ కలిగి ఉండుడి, దయ కలిగి ఉండండి. దేవుని దయ, దేవుని పోలి నడుచుకున్న వారు ఎవరైతే దయ కలిగి ఉంటారో వారి మధ్యాకాశంలో ప్రభుతో ఉంటారో. దేవునికి స్తోత్రం. మహిమ మేఘమెక్కేటువంటి ఆత్మశక్తి, ఆత్మ బలము, పరిశుద్ధాత్మ బలము దయగల వారికి దేవుడిస్తాడు. ఎందుకంటే ఆయన దయగల వారిపై దయ చూపించును కఠినుల ఎడల. అందరూ పాడాలి హల్లెలూయా స్తోత్రం. కఠినుల ఎడల వికటము చూపును గర్వేష్టుల యొక్క గర్వేష్టుల యొక్క గర్వముననచున్ సర్వము నెరిగిన సర్వము నెరిగిన సర్వాధికారి యెహోవా నా బలమా.
యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా. యేసు రక్తము జై, యేసు రక్తము జై.
యెహోవా.
దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఆయన దయగలవాడు. నీవు నేను ఎప్పుడు కూడా దయగలవారిగానే ఉండాలి. మన ఎడల పొరపాటు చేసిన వారిని ఎడల కూడా మనము దయ కలిగి ఉండాలి. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను మనము క్షమిస్తేనే మన పాపాలు దేవుడు క్షమిస్తాడు. అందరూ దయగలిగి ఒకరి ఎడల ఒకరు దయ, ఒకరి కుటుంబం ఎడల ఒకరు కుటుంబం, ఒకరు బిడ్డల ఎడల ఒకరు బిడ్డలు దయ కలిగి, క్రైస్తవులు అనగా దయగలవారు. ఆ దయ, దేవుని దయ కలిగిన వారి కనుకనే ఎక్కడో విదేశాలలో పుట్టి ఎక్కడో విదేశాల్లో పెరిగి మన దేశం వచ్చి మన భాష నేర్చుకుని దయగల దేవునిని మనకు పరిచయం చేశారురా. అటల్ బిహారీ వాజ్పేయి క్రైస్తవ స్కూల్లో చదువుకున్నాడు. అప్పటికి వరకు భారతదేశంలో స్కూల్స్ లేవు.
దయ చూపించారా లేదా? ఈనాడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు ఇలా అనేకులు క్రైస్తవులు స్థాపించినటువంటి దయగల దేవుని నమ్ముకుని దయతో ఆయన దయ చూపి స్థాపించినటువంటి స్కూలుల్లో, బడుల్లో చదువుకుని పైకొచ్చిన వాళ్ళే. ఇంకా గొప్ప మాట చెప్పాలంటే ఎంత దయగలవారంటే క్రైస్తవ బిడ్డలు వారనే కాదు, ఇప్పుడు మనం అందరి చేతుల్లో, ప్రపంచం అందరి చేతుల్లో బైబిల్ ఉంటుందంటే సంవత్సరానికి ఒక ఆదివారం వచ్చేటువంటి కానుక బైబిల్ సొసైటీకి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంఘాల వారు ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం. మనం ఇచ్చే కానుక ద్వారానే అతి తక్కువ రెండు వందల యాభై మూడు వందల రూపాయలకి పరిశుద్ధ గ్రంథం విరివిగా అందరి చేతుల్లోనికి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనం చేసిన పొరపాట్లు, మనం చేసిన లోబడనల్ల స్థితి, తిరస్కరించే స్థితి, నిర్లక్ష్యము చేసే స్థితిని బట్టి ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ చచ్చిపోయే వరకు కూడా ఆయన దయ చూపుతాడట. చప్పట్లు కొట్టండి. ఆయన కోపము ఒక్క నిమిషమే, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ. మన కోపము చచ్చిపోయే వరకు ఉంటుంది, మన దయ నిమిషం మాత్రం. లేదు, నీవు నేను కూడా దేవుని వలె మన కోపము నిమిషం మాత్రమే. దేవునికి స్తోత్రం. ఆయన కోపము నిమిషం మాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు. ముప్పయో కీర్తన ఐదో వచనంలో చెప్తాడనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం ఇతరుల ఎడల దయ చూపిస్తామో ప్రభు మన ఎడల దయ చూపిస్తాడు. సాటి సంఘము ఎడల, సాటి సేవకుని ఎడల, మన తోటి విశ్వాసుల ఎడల కూడా మనము దయగలిగిన వారుగానే ఉండాలి. ఎందుకంటే వారు మనల్ని విరోధ భావంతో చూడండి, ఏం పర్లేదు. వారి విరోధ భావంతో చూసేటప్పుడే దేవుడు ఇంకా నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. మనము మాత్రం దయగలవారుగా, దయ చూపు వారుగానే ఉండాలి. దయ చూపినప్పుడే ప్రభు ఎల్లప్పుడు కూడా ఆయన దయా కిరీటము మన శిరస్సుల మీద ఉంచుతాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తున్నారు. అందుకే భక్తుడు అంటాడు, నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయ కాచితివి కాలము, నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా.
దేవా, నీ దయలో కష్టకాలం దుఃఖ సమయం నన్ను వేధించగా ప్రాణహితులే నన్ను చూడగా నీ సకాలం సమయం నన్ను వేధించగా ప్రాణహితులే నీ దయలు నీ కృపలు. దేవా వందనాలయ్యా. దయతో బ్రతికే జీవితం ఈ దేవా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరి మీద దయ చూపుతాం? ముందు ఇంటి వారి మీద, ఇల్లాల మీద, యజమానుడి మీద, బిడ్డల మీద, కుటుంబం మీద. ఎప్పుడైతే మనం దయ చూపుతామో, కుటుంబంలో దయ కలిగి ఉంటామో, ఇతరుల ఎడల కూడా నీవు నేను దయగలిగే వారిగానే ఉంటాం. దేవునికి స్తోత్రం. దేవుని పోలి నడుచుకునుడి. దేవుని పోలి, దేవుని పోలి, దేవుని పోలి, దేవుని పోలి నడుచుకోండి అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని పోలి, దేవుని పోలి, దేవుని పోలి నడుచుకొనుడి. దేవుని పోలిక. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ఎడల మీరు నన్ను పోలి. అయ్య బాబోయ్, మనం చెప్పగలమా? నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ఎడల నన్ను పోలి అపోస్తలుడైన పౌలు అనేస్తున్నాడు. నువ్వు నేను చెప్పగల? మండపేటలో ఏ పాస్టర్ అన్నా చెప్పగలడా? పోనీ పౌలు గారు కూడా పక్కండి, మన కూడా పెట్టకండి. ఏ సేవకుడైనా చెప్పగలడా నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ఎడల మీరు నన్ను పోలి? ఎంత గొప్ప భక్తి జీవితం ఉండాలండి. ఏదొక మచ్చ ప్రతి ఒక్కరిలో ఉంటుంది, ఏదొక డాగు ఉంటుంది. ఒక్కడు లేడు, అందరును పాపము చేసిన వాళ్ళమే. అయినప్పటికీ దైవ కృప నిన్ను నన్ను కాపాడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. మొదటిగా అంటాడు, మహిమ మేఘం ఎక్కాలంటే మీరు దేవునిని పోలి నడుచుకొనుడి. దేవుని పోలికలో నడుచుకునుడి. క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన జయ, వాత్సల్యత, కనికరము.
భూమి మీద అందరి మీద, నమ్ముకున్న వారి మీద, నమ్ముకొనని వారి మీద, అందరి మీద ఆయన ప్రేమ. ఈ దొడ్డులోకి ఎప్పుడొకప్పుడు వస్తాయి అని ఆయన ప్రేమ. ఆయన ఎంతగానో బాధ పెట్టి హింసించి ఆయన యొక్క రక్తమును చీల్చి, ఆయన శరీరమును చీల్చినప్పటికీ కూడా ఆయన ప్రేమతో సర్వమానవాళిని ఒకే రీతిగా ప్రేమిస్తున్నటువంటి దేవుడు ఆయన. దేవుని స్తోత్రం. ఆయన ప్రేమను ఎరిగిన వారు, ఆయన ప్రేమను ఎరిగి ఆయన తెలుసుకున్న తర్వాత ఆయన చేసినటువంటి మేలుని బట్టి కృతజ్ఞతతో వారు అంటారు, ఏముంది నాలో ఏ పరిశుద్ధత లేదే అయినా ప్రేమించి. దేవునికి స్తోత్రం. సేవకుల వైపు సంఘాలు వేసాం, పెద్ద పెద్ద కూటాలు, పెద్ద గొడవ. ఏమన్నా ఫస్ట్ క్లాస్లో పాస్ అయినవా? జిల్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళమా? స్టేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళమా? ఏమీ కాదు. దేవుని కృప, దేవుని దయతో ఆయన పాత్రలుగా వాడుకుంటున్నారు అంతే. మేం గొప్ప మేం గొప్ప అని ఎన్నడూ అనుకోవడానికి వీల్లేదు. మన స్థితి ఏంటి? దావీదా నిన్ను గొర్రెల దొడ్లో నుండి తీసుకొచ్చాను రా, ఒకసారి రెండు సార్లు వంద సార్లు అంటాడు. ఎందుకు? నువ్వు గొర్రెలు కాపరివురా, నువ్వు పాలేరురా, నువ్వు పా మాటలు రానోడు రా, పాటలు రానోడు రా, బట్టలు లేనోడు రా, నువ్వు సంవత్సరానికి సంక్రాంతి సంక్రాంతికి వేసుకున్నవాడు నువ్వు. వద్దు, దేవుని పోలి దయాతో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తగ్గించుకుని మొదటిగా దేవుని పోలి నడుచుకుని రెండవ వచనం అధ్యాయ వచనం కూడా చదువు. రెండవ అధ్యాయం రెండవ వచనం, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం కూడా చదువుతారు. అమ్మ ఐదవ అధ్యాయం రెండవ వచనం రా, ఐదవ అధ్యాయం రెండవ వచనం కూడా చదువు. ప్రేమించి ఉండుటకు కొనెను. మీరును ప్రేమ కలిగి దేవుని పోలి నడుచుకోండి. దేవుడు దయగలవాడు, దయతో ఉండండి, దయ చూపించండి, దయను పొందండి. దయ చూపించిన వారి మీదే దేవుడు దయ చూపిస్తాడు. రెండవదిగా ఎఫెసీ సంఘానితో చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ప్రేమ కలిగి నడుచుకొనుడి. ప్రేమ, ఈ మాటకు అర్థం ఎంత లోతులలోనికి వెళ్ళినప్పటికీ ఇంకా ఎంతో ఉంటుంది. అది అర్థం చేసుకున్న వాళ్ళకి, తెలుసుకున్న వాళ్ళకి, దాని భావం ఎరిగిన వారే అది దాని లోతుల్లోనికి వెళ్ళిపోతారు. ప్రేమ అనగా త్యాగం. త్యాగం అంటే వారిని బ్రతికిస్తూ మనము చనిపోవడం, వారికి పెడుతూ మనం పస్తులు ఉండడం, వారిని వెలిగిస్తూ మనం ఆరిపోతూ ఉండడం. ప్రేమ కలిగి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు ప్రేమ ఉన్నతమైన ప్రేమ, ఆయన ప్రేమ వర్ణనాతీత ప్రేమ. ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమకు విలువ కట్టలేనటువంటి ప్రేమ.
ఆ మాటకు అర్థం చెప్పినటువంటిది దేవుడే కనుక దేవుడు ప్రేమై ఉన్నాడు అంటాడు. గాడ్ is love అంటాడు. దేవుడు ప్రేమై ఉన్నాడు. ప్రేమ కలిగి ఉండండి క్రైస్తవ సంఘమా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ, దేవుని పట్ల ప్రేమ ఇతరులపై చూపడం. అమ్మా ఎవరును నీ మీద రాయి వేయలేదా? ప్రేమ. స్వస్థపడి కోరుచున్నావా? ప్రేమ. వాడు అడగకుండా వాడి దగ్గరికి వెళ్ళి ఇంకా చెప్పలేనంటే గొప్ప ప్రేమ ఏంటంటే, సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది మరణము కన్నా గొప్ప రక్షణిచ్చినది. సింహాసనము నుండి సిలువకు దిగి వచ్చినది, బలమైనది మరణము కన్నా గొప్ప రక్షణిచ్చినది. ఇది సజీవమైనది, ఇదే సత్యమైనది, ఇదే నిత్యమైనది. క్రీస్తు యేసు ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది, క్రీస్తు కలువరి ప్రేమ ఇది, కలువరి ప్రేమ ఇది. దేవునికి స్తోత్రం. కలువరి శిలువ ప్రేమను గుర్తు చేసుకున్నప్పుడు, జ్ఞాపకం చేసుకున్న ఆ ప్రేమ విలువ తెలిసిన వారి కళ్ళల్లో కలువరి ప్రేమను బట్టి ఆనంద బాష్పాలు. దేవునికి స్తోత్రం. ఏదో ఇచ్చేస్తున్నాడో తాగేస్తున్నాం, నెలకోసారి రొట్టె ద్రాక్షరసం వరకు ఉంటున్నారు. నెలకొకసారైనా ప్రభు ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ పశ్చాత్తాపడిన వారు ఆశీర్వదింపబడతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రొట్టె ద్రాక్షారసం తీసుకున్న వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని ఎక్కడా వ్రాయబడలేదు. ప్రతి వారం ఇచ్చేస్తున్నారు, ప్రతి నెల ఇచ్చేస్తారు, శుక్రవారం ఆల్ నైట్ ప్రేయర్లోను కూడా ఇచ్చేస్తున్నారు. వీటన్నిటినీ మించినటువంటిది ప్రియ సహోదరి సహోదరుడా, మహిమ మేఘమెక్కలంటే ప్రేమ కలిగి ఉండుడి. దేవుని బిడ్డలారా, ప్రేమ కలిగి ఉండుడి. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయంలో ఆ ప్రేమను గురించి వివరిస్తూ అపోస్తలుడైన పౌలు చెప్తాడు. చాలా మాటలు చెప్తాడు అక్కడ. ప్రేమ సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, అసూయ చేయదన్నమాట. ప్రేమ డంబముగా, అంటే డంబము అంటే మోగగా ఉండదు, ఎన్ని చెప్పినా మోగోళ్ళగా ఉంటాడు, అర్థమవుతూ ఉంటుంది, వింటా ఉంటాడు. బియ్యం అయిపోయినాయి వింటా ఉంటాడు, అలాగే ఉంటాడు తేడా. కాయగూరలు అయిపోయినాయి వింటా ఉంటాడు, తేడా. ఏంటి డంబముగా ప్రవర్తించదు, డంబము మూగగా అసభ్యకరముగా, అలాగనే ఉప్పొంగదు అంటే అత్యుత్సాహం, ఎక్కువైనటువంటి ప్రేమ వచ్చేస్తుంది అన్నమాట. అత్యుత్సాహంతోని వంద కాల్చవలసిన తారాజువ్వలు రెండు వందలు కాల్చారట. కాల్చినోడి పొట్లకే ఒకటి వెళ్ళిపోయిందట. ఎన్ని చెయ్యాలో అన్నీ చెయ్యాలి. డంబముగా ప్రవర్తించదు, అలాగనే అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును ఆశించదు, త్వరగా కోపపడదు, అలాగనే అహంకార దృష్టి అంటాడు. వీటన్నిటికీ ఇంకా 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 గొప్ప మాట విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. మూడింటిలో శ్రేష్టమైనది ప్రేమ. తొమ్మిది మంది కూతుళ్ళు, ఆత్మ ఫలములన్నీ తొమ్మిది. తొమ్మిది మందిలోనూ శ్రేష్టమైనది ఎవరు? ప్రేమయే. దేవుని స్తోత్రం. నువ్వు భాషలు మాట్లాడు, ప్రవచనాలు చెప్పు, కూటాలు ఎట్టు, ఏదో చెయ్యి ఏదో చెయ్యి, అవన్నీ చేసినప్పటికీ ప్రేమ లేని వాడనైతే అంతే. ప్రభు ప్రేమ, ప్రభు ప్రేమ, ప్రభు ప్రేమ, ప్రభు ప్రేమ ఎంత గొప్ప ప్రేమ తెలుసా? ఎన్నడు కూడా చేయి విడువని ప్రేమ ప్రభు ప్రేమ. చప్పట్లు కొడతారే, హల్లెలూయా, హల్లెలూయా. మనం విడిచిపెట్టేసిన విడువని ప్రేమ, విడివని ప్రేమ, ఆదరించే ప్రేమ. మనం విడిచిపెట్టేసిన మనల్ని ముదిమి వచ్చే వరకు ఎత్తుకునే ప్రేమటండి. ఈ ప్రేమల విషయాల్లో బైబిల్లో ఉన్న వాక్యాల్లో అన్ని అన్ని అన్నిటికన్నా అతి ప్రాముఖ్యమైనది, నాకు బాగా నచ్చినటువంటిది ప్రేమ దోషములను. ఈ మాట నాకు చాలా ఇష్టం. ఈ మాట నాకు చాలా చాలా ఇష్టం. ప్రేమ దోషములను కప్పును. దోషములు, ప్రేమనగా ఏదో దోషము నీలో కనబడుతుంది, కప్పుతుంది. ఎవరిలోనో కనబడుతుంది నీకు, కప్పుతావట. ఎవరినో చూస్తావు, కప్పుతావట. దేవునికి స్తోత్రం. ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం అనుకుంటాను. ఆదికాండము ఆదికాండములో ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆదికాండము తొమ్మిదవ అధ్యాయంలో ఒక సహోదరు తండ్రి తాగేసి ఒంటి మీద బట్టలు లేకుండా ఉన్నప్పుడు రెండో కొడుకు చూశాడు. ఆడు రెండో ఆరో అధ్యాయం పదో వచనం నుండి చదువుకుంటూ వెళ్తే, ఆదికాండము తొమ్మిదవ అధ్యాయమే ఇరవై వచనం నుండి చదువుకుంటూ వెళ్తే, ముగ్గురు కొడుకులు గల ఒక తండ్రి విస్తారంగా ద్రాక్షారసం సేవించి శరీరం మీద వస్త్రం లేకుండా ఉన్నప్పుడు రెండవ కొడుకు హాము అనేటువంటి వాడు చూశాడు. చూసినప్పుడు ఏం చేయాలి? తండ్రి అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు కప్పాలి. కప్పకుండా వాళ్ళ అన్నయ్యలిద్దరు మళ్ళీ అన్నయ్యతో తమ్ముడితో చెప్పి, నాన్న ఇలా తాగేసాడు, ఒంటి మీద బట్టలేదురా అంటే, వాళ్ళిద్దరూ తండ్రి యొక్క దిశమల చూడకుండా వెళ్ళి తండ్రి యొక్క దేహాన్ని కప్పారు. చప్పట్లు కొట్టండి.
తండ్రి మేల్కొన్నాడు. మేల్కొన్న తర్వాత ఇదిగో ఈ విషయం తెలియచేసినటువంటి తన రెండవ కుమారుడైన హామును శపించాడు. హాము, నీవు నా పెద్ద కుమారుడైన షేతుకు, నా యొక్క ఆఖరి కుమారుడైనటువంటి యోపేతుకు నువ్వు దాసుడు, దాసాను దాసుడు అయిపోతావురా. ఎందుకంటే నీవు నీ తండ్రి దిశ మొలను చూచితివి, కప్పలేదు. నువ్వు కప్పలేదు గనుక, ఇదిగో దోషము కప్పలేదు గనుక నువ్వు దాసాను దాసుడు అయి నా బిడ్డలకు దాసాను దాసుడు అయి బ్రతుకుతావని తండ్రి చేత శాపము పొందారు. కనుక మనకి ఎవరి ఎడలన్నా దోషము కనబడిన ఎడల కప్పువారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరో కనబడతారు, ఎవరో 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 కనబడతారు. నీవు నేను కప్పేవారిగా ఉండాలి. నాలోనే కనబడచ్చు, నీలోనే కనబడచ్చు. ఎవరిలో దోషము కనబడినప్పటికీ కప్పువారిగా మనం ఉండాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ప్రేమ దోషములను కప్పును. నా బండి మీద ఎవరన్నా చూశారనుకో, మీరు కప్పాలి. మీరు నేను రాకుండానే ఇంటికి వచ్చేసి అమ్మగారికి చెప్పేశారనుకో, ఇదిగో హాము షేము యోపేతులు షేములాగా అయిపోతారు అంతే. తెలుసా? ఆవిడ నేను వచ్చేసరికి కరెక్ట్గా రెడీగా ఉండాలన్నమాట. అది మీ ప్రేమ నా ఎడల. మీలో ఎవరు కనబడినా నేను చెప్పకూడదు, కనబడ్డారు నాకు, మర్చిపోయాను అక్కడే. దేవుని స్తోత్రం. కాపురాలు ఇడిపోతాయి, ఇడిపోతాయి కాపురాలు. నేను చూశారు, కడుపులు పెట్టుకుంటారు. ఎందుకంటే అందరూ నా పిత్ర. మేము ఊళ్ళోకి వెళ్ళి సువార్త ఎవరికన్నా చెప్తారంటే ఈ గొడవ అన్నా తెలుస్తాడు, రే ముందు ఆడి గొడవ తేల్సిండ్రా మీరు, అప్పుడు యేసు గురించి మాకు చెప్తారు కానీ అంటారు. అంతే కదా మరి. మా తల్లులు మమ్మల్ని కప్పారు, మా తండ్రి కప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరమ తండ్రి నీది నాది కప్పాడు. నెమ్మది వారందరూ చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. కప్పాది, కప్పారు పెద్దలు కప్పారు తల్లి పిల్లల యొక్క తప్పులు దోషాలు. కప్పారు. దేవునికి స్తోత్రం. ఆడబిడ్డల్ని కప్పారు, మగబిడ్డల్ని కప్పారు. కనుక ఈ దినాన పిల్లల పిల్లలతో పిల్ల పాపలతో వారి కడుపున పుట్టిన బిడ్డలు వర్ధిల్లుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ షేముగాళ్ళలాగా విప్పేసావే అనుకో, నువ్వు గత్తరైపోద్ది, దాసాను దాసుడు అయిపోతావు. నా పెద్ద కొడుక్కి నా చిన్న కొడుక్కి మధ్యలో పుట్టిన కొడుక నువ్వు దాసాను దాసుడు అయిపోతావు. ఎందుకంటే నీ తండ్రి దిశుమొల నీవు కప్పలేదు. కప్పకపోవడానికి కారణం నీలో నాకు నాపై నీకు ప్రేమ లేదు. వారికి ప్రేమ ఉంది కనుక వారు వచ్చి కప్పారు. నా దిశమొల చూడకుండా కనుక వారు ఎల్లప్పుడూ ప్రేమ కలిగి ఉన్నవారు తండ్రిని సంతోషపెట్టును అంటాడు సామెతల గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనంలో. ప్రేమ కలిగిన కుమారుడు తండ్రిని సంతోషపెట్టును. ఆ విధంగా తండ్రిని సంతోషపెట్టారు. ఈనాడు మహిమ మేఘమెక్కాలంటే క్రైస్తవ సంఘమా ప్రేమ కలిగి ఉండుడి. దేవునికి స్తోత్రం. అమర్యాదగా నడువనిది, అపకారం చేయనిది, అన్నిటినీ ఓర్చున్నది, అన్నిటికీ తాళున్నది. అమర్యాదగా నడువనిది, అపకారం చేయనిది, అన్నిటినీ ఓర్చున్నది, అన్నిటికీ తాళునది, అప్రయోజనం తీసుకొననిది, సత్వరమే కోపపడనిది, సరపడనిది, డంబములే నిప్పొంగనిది, ప్రేమ యొక్కటి. ప్రేమే జగతికి మూలం, ప్రేమే దైవ స్వరూపం, ప్రేమే నీ దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ప్రేమ కలిగి ఉండుడి, ప్రేమ కలిగి ఉండుడి, దేవుని పోలి నడుచుకొనుడి, నడుచుకొనుడి, నడుచుకొనుడి. ప్రేమ లేని పక్షములో, దోషములు విప్పుతున్న పక్షములో షేము వలె శాపగ్రస్తులమైపోతాం. విప్పడానికి చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది, కానీ జీవితాంతం కూడా శాపగ్రస్త శాపంతో బ్రతకవలసి వస్తుంది. అలాగే మరొక మాట, కొలస్సీ పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. కొలస్సీ పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. హల్లెలూయా. సమయమును పోనీక.